హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో మరణించే సమయం ముందే తెలిస్తే మనిషి మరణాన్ని కూడా జయించగలడా అనే విషయం గురించి సాక్షాత్తు మహాశివుడి ద్వారా చెప్పబడ్డ ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. మరి ఆ కథ ఏంటో తెలుసుకునే ముందు మా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకరోజు పార్వతీదేవి శివుడితో మాట్లాడుతూ, ప్రభు, మానవులు స్వార్థంతో మరణాన్ని జయించడానికి ఎన్నో విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు ధనంతో, మరికొందరు భక్తితో, ఇంకొందరు దాన ధర్మాలు చేస్తే మరణాన్ని జయించవచ్చని భావిస్తున్నారు. అలా అయితే మనిషికి మరణం ఎప్పుడు సంభవిస్తుందో తెలిస్తే మనిషి మరణాన్ని కూడా జయిస్తాడా అని అడుగుతుంది. అప్పుడు మహాశివుడు చిరునవ్వుతో, దేవి, ఈ రోజు నువ్వు అడిగిన ఈ ప్రశ్నకు సమాధానం భూలోకంలో జీవించే ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. నువ్వు అడిగిన ఈ ప్రశ్న వల్ల సమస్త లోకానికి జ్ఞానం అందుతుంది. ఈ ప్రశ్నకు నేను ఒక కథ రూపంలో సమాధానం వివరిస్తాను. ఈ కథను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. దానివల్ల వారికి ఈ విషయం మీద అవగాహన కలుగుతుంది. ప్రభు, అయితే ఈ కథను చెప్పండి అని అంటుంది. అప్పుడు మహాశివుడు కథను చెప్పడం మొదలు పెడతాడు. పూర్వం ఒక గ్రామంలో ఒక గొప్ప పండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒకరోజు ప్రక్క ఊరిలో ఉన్న తన స్నేహితుడిని కలవడానికి వెళ్లాలనుకున్నాడు. ఆ స్నేహితుడు మూగా మరియు కుంటివాడు. అలా ఆ పండితుడు తన స్నేహితుణ్ణి కలవడానికి ఉదయాన్నే బయలుదేరుతాడు. అలా వెళుతున్న అతనికి మార్గమధ్యలో ఒక వ్యక్తి కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ఆ వ్యక్తికి నీ పేరేంటి అని అడుగుతాడు. ఆ వ్యక్తి నా పేరు మహాకాలుడు అని చెబుతాడు. అలా వారిద్దరూ పరిచయం పెంచుకొని ఇద్దరూ ముందుకు వెళుతున్నారు. అలా నడుస్తూ ఉండగా ఒక చిన్న ఊరు చేరుకుంటారు. అక్కడ మహాకాలుడు పండితునితో, మీరు నడుస్తూ ఉండండి, నాకు ఇక్కడ చిన్న పని ఉంది, నేను ఆ పనిని పూర్తి చేసుకుని మిమ్మల్ని దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఆ ఊరిలోకి వెళ్ళిపోతాడు. ఆ పండితుడు సరే అని ముందుకు వెళ్తాడు. కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తిని పశువులు తొక్కి చంపేశాయి అన్న వార్త పండితుడికి కొందరు మాట్లాడుకోవడం ద్వారా తెలిసింది. కాసేపటికి మహాకాలుడు తిరిగి వచ్చి బ్రాహ్మణుడితో కలిసి ప్రయాణించాడు. అలా ఆ ఇద్దరు కలిసి నడుస్తూ ఉండగా చీకటి పడిపోతుంది. అప్పుడు ఆ పండితుడు మహాకాలుడితో, చూడు, ఇప్పుడు చీకటి పడింది, మనం ఈ రోజు రాత్రికి ఈ ఊరిలో ఉన్న గుడిలో నిద్రిద్దాం, తెల్లవారుగానే మళ్లీ ప్రయాణిద్దాం అని అంటాడు. ఆ మహాకాలుడు, సరే, నువ్వు ఇక్కడే ఉండు, నాకు ఈ ఊర్లో ఒక చిన్న పని ఉంది, అది పూర్తి చేసుకుని ఇక్కడికి వస్తాను అని చెప్పి ఆ వ్యక్తి ఆ ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తాడు. అతడు వెళ్ళిన కొద్దిసేపటికే ఆ ఊరిలో ఉన్న పూరి గుడిసెలకు నిప్పు అంటుకొని చాలా ఇల్లు దగ్ధమైపోయాయి. ఇదంతా గమనిస్తున్న పండితుడు ఆ మహాకాలుడు వెళ్ళిన చోటల్లా ఏదో ఒక అనర్థం జరుగుతుంది, ఇతడు వెళితే అక్కడ ఏదో జరుగుతోంది అని అనుమానిస్తాడు. ఆ సంఘటన జరిగిన కొద్దిసేపటికే మహాకాలుడు మరలా తిరిగి వస్తాడు. కాని పండితుడు మాత్రం అతడిని ఏమీ అడగలేదు. ఇద్దరూ ఆ రాత్రి గుడిలోనే నిద్రిస్తారు. ఉదయం లేవగానే ఇద్దరూ ప్రయాణాన్ని ప్రారంభించారు. మళ్లీ కొద్ది దూరం వెళ్ళగానే ఇంకో ఊరికి చేరుకున్నారు. అప్పుడు ఆ మహాకాలుడు, మీరు ముందు నడుస్తూ ఉండండి, నాకు ఈ ఊరిలో చిన్న పని పడింది, అది ముగించుకొని నేను నిన్ను ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఆ ఊరిలోకి వెళ్తాడు. కాని ఈసారి పండితుడు ముందుకు వెళ్లకుండా అక్కడే నిలబడి ఏం జరుగుతుందా అని వేచి చూస్తున్నాడు. కాసేపటికి ఆ ఊరిలో ఓ వ్యక్తి పాముకాటుకి మరణిస్తాడు. అది గమనించిన పండితుడు, ఈ మహాకాలుడు వెళ్ళిన ప్రతి చోట ఎవరో ఒకరు మరణిస్తున్నారు, ఇందులో ఏదో మర్మం ఉంది అని అతను వచ్చిన తరువాత అతడిని అడిగి తెలుసుకోవాలని అనుకుంటాడు. ఆ కొద్దిసేపటికి మహాకాలుడు పండితుని వద్దకు చేరుకుంటాడు. అప్పుడు ఆ పండితుడు మహాకాలుడిని, చూడు, నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ ఏదో ఒక ప్రమాదం జరుగుతోంది, ఎవరో ఒకరు మరణిస్తూనే ఉన్నారు, అసలు నువ్వెవరు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ మహాకాలుడు మాట్లాడుతూ, మహాత్మా, మీరు మహాజ్ఞానవంతులు, మహాత్ములతో కలిసి నడిస్తే మంచి జరుగుతుందని మీ వెంటే నడుస్తున్నాను. నన్ను మీరు గుర్తుపట్టలేదా? నేను ఒక యమదూతను. ఆ యమధర్మరాజు ఆజ్ఞతో ప్రాణాలను హరిస్తూ ఉంటాను. ఇప్పుడు నేను వెళ్ళిన ఊరుల్లో వారి ఆయువులు తీరిపోయాయి, అందువల్ల వారి ప్రాణాలను హరించి వస్తున్నాను అని అంటాడు. అప్పుడు ఆ పండితుడు ముందు భయపడినా తరువాత ధైర్యం తెచ్చుకొని, నువ్వు నిజంగా యమదూతవేనా? అయితే నాకు ఒక విషయం చెప్పు, నువ్వు తర్వాత తీయబోయే ప్రాణం ఎవరిది? ఆ యమదూత, మహాత్మా, తర్వాత చనిపోయేది ఎవరో కాదు, మీరు ఇప్పుడు కలవడానికి వెళుతున్న మీ స్నేహితుడు. అతని చావుకు కారణం కూడా మీరే అవబోతున్నారు. నీ వల్లనే అతను మరణిస్తాడు అని చెబుతాడు. అప్పుడు ఆ పండితుడు చాలా బాధపడి, ఒకవేళ ఇతను నిజంగానే యమదూత అయితే ఈయన చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా స్నేహితుడు మరణిస్తాడు. అలా జరగకూడదు. నేను వెళ్ళి అతనిని కలిస్తేనే కదా నా వల్ల అతను చనిపోయేది. అందువల్ల నేను అతడిని కలవను అని అనుకొని ఆ పండితుడు స్నేహితుడి దగ్గరకు వెళ్లకుండా ఆగిపోతాడు. ఆ యమదూత, మహాత్మా, మీ మనస్సులో ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. మీరు మీ మిత్రుణ్ణి కలవడానికి వెళ్ళకపోయినా అతని తలరాత మారదు. నీ మిత్రుని మృత్యువు నిర్ణయించబడింది, దానిని ఎవరూ మార్చలేరు. ఇంకా కాసేపటికి అది జరిగిపోతుంది అని అంటాడు. ఆ యమదూత మాటలు విన్న పండితుడు చాలా బాధపడుతూ, నా మనస్సులో నేను అనుకున్న మాటలు ఈ వ్యక్తికి తెలుస్తున్నాయి అంటే ఇతను ఖచ్చితంగా యమదూతనే. ఇతని మాట ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా మిత్రుడు చనిపోకూడదు. నేను వచ్చిన దారిలోనే వెళ్ళిపోతాను అంటూ ఇంటికి తిరిగి బయలుదేరుతాడు. అలా వెనక్కి తిరిగి వెళుతుండగా స్వయాన తన మిత్రుడే తన వైపు వేగంగా రావడం చూశాడు. తన స్నేహితుడు చాలాసేపటిగా అతని వెంట వస్తున్నట్లుగా అనిపించింది. అతను మూగా మరియు కుంటివాడు కావడంతో పండితుడిని పిలవలేక చేరుకోలేకపోయాడు. అలా ఆ మిత్రుడు చాలా ఆయాసపడుతూ పండితుడి దగ్గరకు చేరుకోగానే క్రిందపడి తన ప్రాణాలు కోల్పోయాడు. అప్పుడు ఆ పండితుడు భయంతో వణుకుతూ ఆ యమదూత వైపు చూసి, అసలేం జరిగింది?
నా మిత్రుడు ఎలా మరణించాడు అని అడుగుతాడు. ఆ మహాకాలుడు, నీ స్నేహితుడు వెనకాల వెళ్ళిన ఊరు నుంచే నిన్ను వెంబడిస్తున్నాడు. అతను మూగవాడు కారణంగా నిన్ను పిలవలేకపోయాడు. అలాగే అతను కుంటివాడు కారణంగా నిన్ను చేరుకోలేకపోయాడు. అతను నిన్ను చేరుకోవడానికి అతని శక్తిని మించి ప్రయత్నించాడు. అందువల్ల ఆయాసంతో గుండె ఆగిపోయి మరణించాడు. అతడు నీ కారణంగానే మరణించాడు అంటూ సమాధానం చెబుతాడు. అప్పుడు ఆ పండితుడు, మృత్యువుని ఆపడం ఎవరివల్ల కాదు, అందరికీ ఏదో ఒకసారి మృత్యువు వచ్చి తీరుతుంది అంటూ తనను తాను సముదాయించుకుని తన స్నేహితుడి దాన సంస్కారాలు పూర్తి చేస్తాడు. ఆ పండితునికి తన మృత్యువు గురించి తెలుసుకోవాలని కోరిక కలుగుతుంది. ఆ పండితుడు మహాకాలుడిని, మరి నాకు మృత్యువు ఎప్పుడు ఎలా వస్తుందో తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత, మహాత్మా, సాధారణ జీవులకు మృత్యువుని గురించి ముందే తెలుసుకోవడం మంచిది కాదు. ఎవరైనా సరే తమ మరణం గురించి ముందే తెలుసుకుంటే దుఃఖంతో బాధపడతారు. కానీ మీరు చాలా జ్ఞానవంతులు. అలాగే మీ మిత్రుని మరణాన్ని కూడా ఎవరూ తప్పించలేరు అంటూ సత్యాన్ని తెలుసుకున్నారు. అందువల్ల మీ మృత్యువు గురించి నీకు తెలిసినా మీరు అంతగా దుఃఖించరు. నేను మీ మరణ రహస్యాన్ని చెబుతాను. మీ మరణం ఈ రోజు నుండి సరిగ్గా ఆరవ నెలలో ఇవాల్టి రోజున ప్రక్క రాజ్యంలో ఉరివేసి చంపబడతారు. అలా మీకు మరణం సంభవిస్తుంది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే మీరు నవ్వుతూనే ఆ ఉరిని స్వీకరిస్తారు అని చెప్పి ఆ మహాకాలుడు అక్కడ నుండి మాయమైపోతాడు. ఆ తరువాత పండితుడు తన ఊరికి వెళ్ళిపోయాడు. ఎంతటి పండితుడైనా సరే తన మరణం గురించి ఖచ్చితంగా తెలిస్తే భయం కలుగుతుంది. ఆ పండితుడు తాను మృత్యువు నుంచి తప్పించుకోవడానికి ఆలోచిస్తూ బాధపడతాడు. ఇంతలో అతనికి ఒక ఆలోచన వచ్చి, మహారాజు వద్ద గొప్ప గొప్ప జ్ఞానవంతులైన మంత్రులు ఉంటారు. నేను వారి దగ్గరకు వెళ్ళి నా గురించి చెబితే వారు మృత్యువును ఆపే ఏదో ఒక ప్రయత్నం చేస్తారు అని మరునాడు ఉదయాన్నే ఆ పండితుడు రాజుగారి దగ్గరకు వెళ్ళి తనకు జరిగిన కథంతా మొత్తం చెబుతాడు. ఆ మహారాజు మంత్రులను సలహా అడిగి ఆ పండితుడు చెప్పినది నిజమే అయితే ఇతని మరణం ఆరు నెలల తరువాత, అది కూడా వేరే రాజ్యంలో జరుగుతుంది. అందువలన ఈ పండితుణ్ణి వచ్చే ఆరు నెలలు ఈ కోటలోనే ఉండాలని, దానికి కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయమని ఆదేశిస్తాడు. నా అనుమతి లేకుండా పండితుడిని ఎవరూ కలవకూడదు. అలాగే పండితుడు మాత్రం తన ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా తిరగవచ్చు అని ఆదేశించారు. ఎందుకంటే పండితుడికి తిరిగే స్వేచ్ఛ లేకపోతే అతడిని బంధించినట్లుగా ఉంటుంది. అతనికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛనిచ్చారు. కాని ఆ పండితుడు మృత్యువుకు భయపడి బయటకు రాకుండా కోటలోపలే ఉంటాడు. కాలం గడుస్తూ చివరికి పండితుడికి మృత్యువు సంభవించే రోజు వచ్చేసింది. తెల్లవారితే మరణం సంభవించే రోజు. అప్పుడు ఆ పండితుడు, నేను బయటికి వెళితేనే కదా మరణం, నేను ఎలాగూ బయటకు వెళ్ళను, ఇక్కడే ఉంటే మరణం సంభవించదు, ఇక నేను మరణాన్ని తప్పించుకున్నట్లే అనుకుని ఆనందంగా ఆ రోజు రాత్రి తొందరగానే నిద్రిస్తాడు. ఆ పండితుడికి నిద్రలో నడిచే అలవాటు ఉంది.
ఆ విషయం పండితుడికి కూడా తెలియదు. అలా ఆ పండితుడు నిద్రలో లేచి నడుచుకుంటూ కోట బయట ఉన్న ఒక గుర్రపు బండి మీద ఎక్కి కూర్చున్నాడు. పండితుడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉంది కాబట్టి రాజభటులు ఎవరూ అతనిని ఆపలేదు. అతడు గుర్రపు బండిపై వెళుతూ ప్రక్కనే ఉన్న రాజ్యంలోకి ప్రవేశించాడు. రాత్రి సమయం కావడంతో వాళ్ళందరూ కూడా గాఢనిద్రలో ఉన్నారు. ఆ పండితుడు గుర్రపు బండి దిగి నడుచుకుంటూ నేరుగా మహారాణి పడకగదిలోకి వెళ్లి చేరుకొని మహారాణిగారి ప్రక్కన పడుకుంటాడు. తెల్లవారుగానే మహారాజు పండితుణ్ణి మహారాణి ప్రక్కన పడుకొని ఉండడం చూసి కోపంతో ఊగిపోతాడు. వెంటనే భటులను పిలిపించి ఆ పండితుణ్ణి బంధించారు. ఆ పండితుడికి ఏమీ అర్థం కావట్లేదు. ఆ పండితుణ్ణి రాజ్యసభలో ప్రవేశపెట్టారు. పండితుణ్ణి చూడగానే మహారాజు కోపంతో ఉరిశిక్షను విధిస్తారు. ఉరిశిక్ష అనగానే పండితుడు భయపడిపోయి, మహారాజా, నన్ను క్షమించండి, నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకు తెలీదు. నాకు ముందే తెలుసు ఈ రోజు నాకు ఖచ్చితంగా మరణం సంభవిస్తుందని, దాని ప్రకారమే ఇదంతా జరుగుతుంది అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, ఏంటి, ఈ రోజు నీకు మరణం సంభవిస్తుందని నీకు ముందే తెలుసా అని అడుగుతాడు. ఆ పండితుడు గత ఆరు నెలల నుంచి జరిగినదంతా వివరిస్తాడు. అది విన్న మహారాజుకు ఇదంతా నమ్మశక్యంగా లేకపోయినా ఆ పండితునితో, చూడు, నువ్వు చెప్పేది నిజమే అయితే ఆ మహాకాలుడు చెప్పినట్లు నిజంగానే జరిగితే నీ చావుకు కారణం నేను కాకూడదు. ఒకవేళ నువ్వు చెప్పేది అబద్ధమని తేలితే నీకు ఈరోజు మరణశిక్ష తప్పదు అని చెప్పి పండితునికి ఆశ్రయం ఇచ్చిన మహారాజుకి భటులతో ఒక లేఖను పంపిస్తాడు. లేఖను తీసుకెళ్లిన భటులు సాయంత్రానికి తిరిగి వచ్చి, మహారాజా, ఈ పండితుడు చెప్పింది పూర్తిగా వాస్తవమే. గత ఆరు నెలలుగా స్వయంగా మహారాజే ఇతనికి ఆశ్రయం ఇచ్చారు. కాని ఇతను ఈ రాజ్యంలోకి ఎలా ప్రవేశించారో అనే విషయం మాత్రం ఎవరికీ తెలియదు. అందువల్ల ఇతనికి ఉరిశిక్షను వేయటం ఉచితం కాదు అని అంటారు. ఇప్పుడు మహారాజుకి పెద్ద సమస్యే వచ్చింది. మహారాజు ఏమీ ఆలోచించకుండానే ఉరిశిక్షను విధించమని తీర్పునిచ్చారు. ఉరి వేయకపోతే ఇతను విధించిన ఆజ్ఞ తప్పుతుంది. అలా ఎప్పటికీ జరగకూడదు. ఒకవేళ ఉరి వేస్తే ఒక అమాయకుడు మరణిస్తాడు. పెద్ద సంకటంలోనే పడిపోయాడు మహారాజు. అప్పుడు ఆ మహారాజు మంత్రులతో చర్చించగా ఆ మంత్రులు ఒక ఉపాయం చెబుతారు. మహారాజా, మనం ఈ పండితుడికి సన్నని మెత్తని ఒక చిన్న దారంతో ఉరిశిక్షను అమలు చేద్దాం. అలా అయితే మీరు ఇచ్చిన తీర్పు అమలవుతుంది. అలాగే పండితునికి ఏం కాదు అని చెబుతారు. మహారాజుకి కూడా ఈ ఉపాయం బాగా నచ్చింది. అలాగే చేయమని భటులకు ఆదేశించారు. పండితుని కోసం మెత్తని సన్నని దారాన్ని ఉరికొయ్యకు కట్టి పండితునికి ఉరిని తగిలించారు. అందరూ సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే పండితుడు మరణించడు, మహారాజు తీర్పు నిలబడుతుంది. పండితునికి కూడా సంతోషంగానే ఉంది. ఎందుకంటే ఇంత సన్నని దారంతో మృత్యువు లభించదు అని సంతోషిస్తున్నారు. అందరూ చూస్తుండగానే ఒక పెద్ద గాలి వచ్చి ఆ సన్నని దారాన్ని తెంపేసింది. దాంతోపాటు పండితుడు నేల మీద పడ్డాడు. ఏం జరిగింది అని అందరూ వెళ్లి చూడగా ఆ సన్నని దారమే గాలివేగం వల్ల పండితుడు గొంతును తెంపేసింది. గొంతు తెగి అది అధిక రక్తస్రావంతో అందరూ చూస్తుండగానే ఆ పండితుడు మరణిస్తాడు. చివరికి మహాకాలుడు చెప్పినట్టుగానే జరిగింది. ఇంతటి సన్నని దారంతో మరణం ఎలా సంభవిస్తుంది అని అందరూ ఆశ్చర్యపోయారు. మృత్యువుని ఎవరూ ఆపలేరు. మరణ సమయం నిశ్చయమైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా దానిని ఎవరూ తప్పించలేరు అని మహాశివుడు పార్వతీదేవికి వివరిస్తూ, ఆ పండితునికి తన మరణం గురించి ముందే తెలిసి ఉండకపోతే ఈ ఆరు నెలలు దాక్కొని జీవించేవారు కాదు, ఎంతో సంతోషంతో ఆ ఆరు నెలలు గడిపేవారు అని పరమశివుడు ఈ కథను పూర్తి చేస్తారు. ఇదంతా వినిన పార్వతీదేవి, స్వామి, ఈ కథ ద్వారా విధిరాతను ఎవరూ తప్పించలేరని నాకు అర్థమైంది అని అంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన వీడియో. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.